ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు పొంగి పొర్లుతున్నాయి. దీంతో రవాణా వ్యవస్థకు ఆటంకం ఏర్పడింది. జిల్లాలో అత్యధికంగా మధిర నియోజకవర్గంలోని ఎర్రుపాలెంలో 21 సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదు కాగా మధిరలో 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు బయటకు రావద్దని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. మణుగూరులో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం కావడంతో ఇళ్లలోకి నీళ్లు చేరాయి. ఇక వరద నీటిలో విష సర్పాలు రావడంతో పలు చోట్ల కాలనీల వాసులు భయాందోళనకు గురవుతున్నారు. మధిర మండలంలో పలు ప్రాంతాల్లో వరద పరిస్థితిని పరిశీలించి అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశించారు. ఇక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నిన్న రాత్రి నుంచి ఆయన స్వయంగా లోతట్టు ప్రాంతాల్లో తిరిగి పరిశీలించారు. ఖమ్మం జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. సోమవారం రాత్రి వరకు ప్రజలెవరూ అత్యవసరమైతేనే తప్ప ఇంటి నుండి బయటకు రావద్దని సూచించారు. రైతులు మోటార్స్ దగ్గరికి, కరెంటు ఉన్న ప్రదేశాలకి వెళ్లవద్దన్నారు. అటు గేదెలు, ఆవులు, గొర్రెలు, మేకలను ఇంటి దగ్గరే ఉంచుకోవాలని అధికారులు సూచించారు. కాలువలు, వాగులు దాటే ప్రయత్నాలు చేయొద్దని కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తగు సూచనలు చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అయ్యప్ప ఖమ్మం నుంచి లైవ్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. అయ్యప్ప, చెప్పండి, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది?
నిన్న రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ప్రధానంగా మణుగూరు చూసుకున్నట్టయితే అత్యధికంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అత్యధికంగా వర్షపాతం నమోదైంది. నిన్న రాత్రి నుండి కురుస్తున్న వర్షానికి పూర్తిగా మణుగూరు పలు ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమైన పరిస్థితి అయింది. అక్కడ కార్లు కూడా నీళ్ళల్లో మునిగిపోయిన పరిస్థితి అయింది. పునరావాస కేంద్రాలకైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలను రెస్క్యూ టీం నిన్న రాత్రి అయితే తరలించారు. మరోవైపు మధిర ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్టు అత్యధికంగా వర్షపాతం నమోదైంది. ఎర్రుపాలెంలో కూడా అత్యధిక వర్షపాతం నమోదైంది. నిన్న కరీంనగర్ పర్యటనలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హుటాహుటిన మధిర చేరుకుని స్వయంగా ఆయన ఆ పునరావాస కేంద్రాలకు కూడా అధికారులను ఆదేశాలు జారీ చేశారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా పునరావాస కేంద్రాలు తరలించాలని చెప్పారు. నిన్న రాత్రి అర్ధరాత్రి వరకు 3 గంటల ప్రాంతాల్లో కూడా ఏదైతే వరద నీటిలో చిక్కుకున్న వారిని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆయన స్వయంగా అది ఆ పర్యవేక్షించిన పరిస్థితి అయింది. వాగులో చిక్కుకున్నటువంటి వెంకటేశ్వరుని కాపాడే ప్రయత్నంలో కూడా ఆయన కూడా పాల్గొన్న పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. మరోవైపు 2 రోజుల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కలెక్టర్ ముజాబిద్ ఖాన్ జిల్లా అధికారులను కూడా ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, అత్యవసరం అయితే బయటికి రావాలని కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. బయటికి రావద్దు ప్రజలను కూడా అని చెబుతున్న పరిస్థితి. పూర్తి ఖమ్మం చూసుకున్నట్టయితే కుండపోతగా కురుస్తున్న వర్షాలకు పాలేరు, వైరా జలాశయాలు పూర్తిగా నిండుకుండలా కనపడుతున్న పరిస్థితి అయితే రైతులు ఆ పొలాలకు వెళ్ళొద్దు, మోటార్లు ఆన్ చేయొద్దని కూడా చెబుతున్న పరిస్థితి అయితే పూర్తిగా భారీ వర్షాలకు రోడ్లపై వరద నీరు చేరటంతో రవాణా వ్యవస్థకైతే ఆటంకం ఏర్పడింది. ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం, చర్ల పలు ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమై రోడ్డు మీద చెట్లు పడిపోవడంతో కూడా రవాణా వ్యవస్థ ఆటంకం ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా అత్యధికంగా మధిర నియోజకవర్గం అయితే ఈసారి భారీ వర్షాలకు పూర్తిగా వర్షపాతం అత్యధికంగా నమోదైన పరిస్థితి. ప్రస్తుతం అయితే బిక్కు బిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి అయితే ఉంది. మధిర ఎర్రుపాలెం కావచ్చు, మధిర మండలంలోని ముదిగొండ ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమైన పరిస్థితి అయితే ఉంది. ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సింగరేణి బొగ్గు ఉత్పత్తికి అయితే ఇల్లెందు, కొత్తగూడెం, మణుగూరు, సత్తుపల్లి ప్రాంతాల సింగరేణి బొగ్గు ఉత్పత్తికి కూడా ఆటంకం ఏర్పడింది. బంగాళాఖాతంలో వాయుగుండంలో ఏర్పడినటువంటి వర్షానికి భారీ వర్షాలకు కూడా 2 రోజులు ఉండే అవకాశం ఉందని కూడా తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో జిల్లా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వర, ఇటు భట్టి విక్రమార్క స్వయంగా అధికారులు అయితే ఆదేశిస్తున్న పరిస్థితి అయితే విశేషంగా చూస్తున్నాం. ఇటు భద్రాచలం కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ లోతట్టు ప్రాంతాలను ఆ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పునరావాస కేంద్రాలు ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. అత్యవసరం అయితే బయటికి రావాలని కూడా చెబుతున్న పరిస్థితి అయితే ఉంది.
Okay right Ayyappa, thank you.